నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ప్రధాని మోదీ పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్న వక్ఫ్ సవరణ బిల్లు 2024ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని Congress party state working president Mastan Vali స్పష్టం చేశారు. పొన్నూరు రోడ్లోని క్యాంపు కార్యాలయంలో శుక్రవారం మస్తాన్ వలీ మీడియాతో మాట్లాడారు. ముస్లిం వర్గాల అభ్యున్నతి కోసం కొందరు విరాళాలుగా ఇచ్చిన భూములపై మోదీ దాడి చేస్తున్నారని ధ్వజమెత్తారు. వక్ఫ్ సవరణ బిల్లుని ప్రజాస్వామ్యంపై దాడిగా తాము పరిగణిస్తున్నామని అన్నారు. కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ సవరణ బిల్లు నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని ఈ సందర్భంగా మస్తాన్ వలీ డిమాండ్ చేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మోడీ నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ అమెండ్మెంట్ 2024 బిల్లుని పార్లమెంటులో ప్రతిపక్షాలకు కానీ ఈ దేశంలో ఉన్నటువంటి శాసనసభ వ్యవహారాలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో కానీ పార్లమెంటు వ్యవహారాల్లో కానీ ఎక్కడా కూడా దీని మీద ఎటువంటి సమాచారం లేకుండా నేరుగా పార్లమెంటు ముగింపు తిథి రోజుల్లో బిల్లుని తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. దీని మీద పార్లమెంట్ లోపల, పార్లమెంటు బయట కాంగ్రెస్ పార్టీ, ఇండియా కూటమి దీన్ని తీవ్రంగా వ్యతిరేకించినటువంటి చరిత్ర. 2024 సవరణ బిల్లు తీసుకురమ్మని ఏదైనా ఈ దేశంలో ఉన్నటువంటి సంఘాలు కానీ ఏదైనా ప్రతినిధులు కానీ ఎవరైనా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన దాఖలాలు లేవు. వక్ఫ్ అనేటటువంటిది అది ఏ మతంలో కూడా, అది హిందూ మతంలో, క్రైస్తవ మతంలో, సర్దార్జీల్లో ఉన్నటువంటి మతంలో కూడా, అట్లానే ఇస్లాం మతంలో కూడా ఆయా సామాజిక వర్గాల వాళ్ళు ఆ మతానికి సంబంధించినటువంటి దానిలో భవిష్యత్తులో మంచి జరగటం కోసం ఆ సామాజిక వర్గంలో విద్య, వైద్య, మరి ఉద్యోగపరంగా వాళ్ళకు కావాల్సినటువంటి వెసులుబాటు కోసం భవిష్యత్తులో భగవంతుడి మీద వాళ్ళకున్నటువంటి నమ్మకంతో వక్ అంటే దారాదత్తం చేయటం, ఆ సామాజిక వర్గానికి దీన్ని భవిష్యత్తులో ఆ సామాజిక వర్గానికి ఉపయోగం జరగటం కోసం చేసేటటువంటి దాన్ని వక్ అంటారు. ఇవాళ హిందూ మతంలో మన ఆంధ్రాలో చాలామంది ఏడుకొండల వెంకన్న స్వామికి దారాదత్తం చేస్తారు. దాన్ని వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి తిరగ తీసుకొచ్చేటటువంటి సంగతులు ఎక్కడా ఉండవు. అది ఆ భక్తి కోసం, వెంకటేశ్వర స్వామి మీద ఉన్నటువంటి నమ్మకం, గౌరవం కోసం అట్లా ప్రతి వాళ్ళు కూడా ఆయా సామాజిక వర్గాలు చేస్తారు. ఇవి స్వతంత్రం దినోత్సవ సందర్భంగా చాలామంది ఈ దేశాన్ని వదిలి వెళ్ళినటువంటి వ్యక్తుల ఆస్తులు కానీ, లేదా ఈ దేశంలో ఉన్నటువంటి చాలామంది ముస్లిం సామాజిక వర్గంలో తమ యొక్క ఆస్తుల్ని భవిష్యత్తులో ముస్లిం యువకుల యొక్క విద్య, వైద్య, ఆరోగ్యం, ఉద్యోగాల కోసం ఉపయోగపడుద్ది, లేదా ఆ సంఘం యొక్క యాక్టివిటీస్ కోసం ఉపయోగపడటం కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి సంఘం ఇది. అటానమస్ బాడీ, దీనికి ట్రిబ్యునల్ అనేటటువంటి సపరేట్గా ఉంటుంది. దాని తర్వాత లీగల్గా కోర్టుకు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ నరేంద్ర మోడీ గారు ఒక కక్షపూరితంగా వాళ్ళకున్నటువంటి ఎజెండా ఈ దేశంలో ఎప్పటికప్పుడు కులాల పేరు మీద, మతాల పేరు మీద, లేదా భాష పేరు మీద, రంగు పేరు మీద దేశంలో అలజడి సృష్టించి మోడీ గారి యొక్క ఇంపార్టెన్స్ పెంచుకొని మతపరంగా ఈ దేశాన్ని తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తున్న దాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది.
వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి అధికారం కోల్పోయిన తర్వాత మతి భ్రమించిందని సత్తెనపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ విమర్శించారు. Guntur కన్నావారి తోటలో శుక్రవారం కన్నా మాట్లాడారు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు కాల్వాల్లో తట్టమట్టి కూడా వెయ్యలేదని ఆరోపించారు. జగన్ పాపాలను కూటమి ప్రభుత్వం సరిచేస్తూ ప్రజలకి అండగా నిలబడుతుందని భరోసా ఇచ్చారు. వరదలకు ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి అని, నీటి పారుదల శాఖపై జగన్ దృష్టి సారించకపోవడంతో వరదలు ముంచెత్తాయని అన్నారు.
ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డికి అధికారం పోయిన తర్వాత కాస్త మతి భ్రమించింది అనేటువంటి మాట. ఎందుకంటే వాళ్ళ వర్షాలు భారతదేశం అంతా కురిసినాయి బాగా, AndhraPradesh లోనే కురవడం కాదు, పైనుంచి వరద విపరీతంగా వచ్చి పడింది ఒకటి. రెండు, ప్రధాన కారణం వీటన్నిటికీ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే బుడమేరు, అసలు బుడమేరే కాదు, రాష్ట్రంలో ఇరిగేషన్కి సంబంధించి ఏ ట్యాంక్ కానీ, ఏ కెనాల్ కానీ, ఏ గేట్లు కానీ అసలు పట్టించుకున్న పాపం లేదు.
చూడమన్నా
మొత్తం కాలువలన్నీ కూడా ఇవాళ పూడిపోయి నాటేసేసి
కింద ఇంకోటి పెట్టా.
గుర్రం డెక్క పెరిగిపోయి కాలువలు వదిలితే నేల మీద పారేటువంటి పరిస్థితికి రాష్ట్రం అంతా వచ్చింది. ఆ పాపాన్ని, జగన్మోహన్ రెడ్డి పాలన పాపాన్ని సరిదిద్దాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం వచ్చి 3 మాసాలు అయింది. మరి రికార్డు స్థాయిలో అంత వరద వచ్చినప్పటికీ కూడా ప్రజలను ఆదుకునే విషయంలో కానీ, ప్రజలకు సంబంధించినటువంటి నిత్యావసరం భోజనం కావచ్చు, పాల ప్యాకెట్లు కావచ్చు. నేనున్నాను 15th డివిజన్లో.
రాత్రి మొగళ్ళు పనిచేసాం అక్కడ ఉండి. ఆ నీరు ఎవాక్యుయేట్ చేయించడానికి కానీ, శానిటేషన్ విషయంలో కానీ, ప్రజలకు నిత్యావసర వస్తువులు అందించే దాని విషయంలో కానీ, క్యాంప్ భోజనాలు అందించే దాని విషయంలో కానీ ఇంటింటికి అందించాం. ఇంతకుముందు ఎక్కడో క్యాంప్ పెట్టి క్యాంపులో వాళ్ళకు కూడా కాకుండా, క్యాంపుకి రాకుండా ఇళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆహార పొట్లాలు కానీ, పాల ప్యాకెట్లు కానీ ఇంటింటికి అందించినటువంటి పరిస్థితి, ఎక్కడ కూడా కొరత లేకుండా ఉన్నటువంటి పరిస్థితి.
విజయవాడ వరద బాధితుల కోసం Guntur పట్టాభిపురంలోని శ్రీ అయ్యప్ప భక్త బృందం దుస్తులు, పినాయిల్, యాసిడ్ కిట్లు పంపించేసింది. పట్టాభిపురం నుంచి ప్రత్యేక కిట్లు తీసుకువెళ్తున్న వాహనాన్ని ఎమ్మెల్యే గల్లా మాధవి శుక్రవారం జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాధవి మాట్లాడారు. వరద బాధితులకి విరివిగా సహాయం చేయడానికి అందరూ మానవత్వంతో ముందుకు రావటం శుభపరిణామమని కొనియాడారు. అనంతరం అయ్యప్ప భక్త బృందం చైర్మన్ నిరంజన్, కార్పొరేటర్ బాబు మాట్లాడారు. భాస్కర్, ఆంజనేయులు, సాంబశివరావు, రవి, సుధాకర్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు పట్టాభిపురంలో విజయవాడ వరద ముంపు ప్రాంతాల్లో బాధితులందరికీ కూడా ఆపన్నహస్తం అందించే కార్యక్రమం చేపట్టారు. ఇక్కడ మనకి అయ్యప్ప భక్త బృందం వారు నిరంజన్ గారు, భాస్కర్ గారు, రాంబాబు గారు, అలాగే సిటీ బస్ బాబు గారు, మాధవరావు గారు కలిసి ఈరోజు ఒక 200 మందికి దుప్పటి, చీర, లుంగి, అదేవిధంగా టవలు ఒక బ్యాగ్లో ఒక కిట్ లాగా చేసి అందించడం జరుగుతుంది. అదేవిధంగా క్లీనింగ్ ఐటమ్స్ అన్నీ కూడా ఒక 4 వెరైటీలు ఒక ప్యాక్ లాగా చేసి ఒక 200 మందికి అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చాలా మంచి విషయం అండి. వీరిని స్ఫూర్తిగా తీసుకొని మరిన్ని సేవా కార్యక్రమాలు మన పశ్చిమ నియోజకవర్గం నుంచి కూడా చేపట్టాల్సిందిగా కోరుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఈరోజు వరద బాధిత ప్రాంతాల్లో ప్రజలందరికీ కూడా ఆపన్న హస్తాన్ని అందిస్తూ ఉన్నారు. నిజంగా చాలా ఆనందకరమైన విషయము. ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశాన్ని మాకు కలిగించినందుకు నరేంద్ర గారి తరపున, వనమా నరేంద్ర గారి తరపున, నా తరపున ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Guntur బస్టాండ్ సమీపంలోని ఓ హోటల్ వద్ద చిరు వ్యాపారుల సంఘం ఎన్ఎస్యుఐ విద్యార్థి విభాగం శుక్రవారం ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టింది. చిరు వ్యాపారుల్ని బెదిరించి షాపులు ధ్వంసం చేసిన హోటల్ నిర్వాహకులపై చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు కరీం డిమాండ్ చేశారు. గత 25 ఏళ్లుగా బస్టాండ్ వద్ద చిరు వ్యాపారం చేసుకుంటున్న వ్యాపారస్తుల్ని స్థానిక హోటల్ యజమానులు బెదిరించి షాపుల్ని ధ్వంసం చేశారని ఆరోపించారు. ఉన్నతాధికారులు స్పందించి చిరు వ్యాపారులకి న్యాయం చేయాలని కోరారు.
వ్యాపారస్తులపై దాడులు, చిరు వ్యాపారస్తులపై దాడులను, చిరు వ్యాపారస్తుల దాడులను, చిరు వ్యాపారస్తులపై దాడులను, చిరు వ్యాపారస్తుల దుకాణాలపై దాడులను, చిరు వ్యాపారస్తుల దుకాణాల దాడులపై. Madhuvan, down down Madhuvan. Commissioner తక్షణమే, కమిషన్ లేకపోయినా మధువన్ని నడుపుతున్న సంస్థను తక్షణమే, 24 గంటలు పర్మిషన్ లేకపోయినా మధువన్ హోటల్ ని నడుపుతున్న సిబ్బందిపై తక్షణమే. Down down Madhuvan hotel, down down Madhuvan hotel. పోరాడతాం పోరాడతాం, చిరు వ్యాపారస్తులకు న్యాయం జరిగేంత వరకు. మధువన్ హోటల్ పైన తక్షణమే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. పోలీస్ అధికారులు మధు హోటల్ పైన తక్షణమే, పోలీస్ శాఖ అధికారులు మధు హోటల్ యాజమాన్యంపై తక్షణమే. Down down Madhuvan hotel, down down Madhuvan hotel. ధ్వంసం చేసిన Madhuvan hotel, down down Madhuvan hotel, down down Madhuvan hotel, down down Madhuvan hotel, down down Madhuvan hotel. అక్రమంగా చిరు వ్యాపారస్తుల షాపును ధ్వంసం చేసిన మధువన్ హోటల్ పై చర్యలు తీసుకోవాలి.
విద్యార్థులు పుస్తకాలతో పాటు సాంకేతిక పరిజ్ఞానాన్ని సద్వినియోగపరుచుకొని ఉజ్వల భవిష్యత్తుకి బాటలు వేసుకోవాలని ఎమ్మెల్యే గల్లా మాధవి ఆకాంక్షించారు. మానవతా చారిటబుల్ ట్రస్ట్ బ్రాడీపేటలోని శారదా నికేతన్ పాఠశాలలో డిజిటల్ క్లాసుల నిర్వహణ కోసం శుక్రవారం ఎల్ఈడి స్క్రీన్లని బహుకరించారు. ఈ కార్యక్రమానికి మాధవి అతిథిగా హాజరై స్క్రీన్లు అందజేసి విద్యార్థుల్ని ఉద్దేశించి ప్రసంగించారు. మాజీ శాసన సభాపతి డాక్టర్ కోడెల శివప్రసాద్ 5వ వర్ధంతిని పురస్కరించుకుని సత్తెనపల్లిలో ఈ నెల 16న కోడెల విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నట్లు ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ వెల్లడించారు. Guntur క్యాంపు కార్యాలయంలో శుక్రవారం కన్నా మాట్లాడారు. పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్ కి కూడా కోడెల పేరు పెడతామని స్పష్టం చేశారు. అదేవిధంగా పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, రాజకీయ పార్టీలు అనే అంశంపై లెక్చర్ కూడా ఉంటుందని అన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, కోడెల అభిమానులు పెద్ద ఎత్తున హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కన్నా పిలుపునిచ్చారు.
ఈ నెల 16వ తారీఖున డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారి 5వ వర్ధంతి సందర్భంగా డాక్టర్ కోడెల శివప్రసాదరావు మెమోరియల్ లెక్చర్ అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ తరపున సత్తెనపల్లి ప్రజావేదికలో ఒక లెక్చర్ ఉంటుంది. పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, రాజకీయ పార్టీలు. ఈ వేదిక రామోజీరావు గారి ప్రాంగణం అనేటువంటి ఒక ప్రాంగణం సాయంత్రం 3 గంటల వరకు ప్రజావేదికలో జరుగుతుంది.
ఈ సందర్భంగా ఒక ప్రతిభా అవార్డు ఇవ్వటం జరుగుద్ది. అలాగే ఆయన విగ్రహం సత్తెనపల్లిలో, కోడెల శివప్రసాదరావు గారి విగ్రహం సత్తెనపల్లిలో వేసేదానికి శంకుస్థాపన కూడా ఆ రోజున జరుగుతుంది. అలాగే సత్తెనపల్లిలోనే పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్కి డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారి భవనం కింద ఆయన పేరు కూడా పెట్టడం జరుగుతుంది. కావున శివప్రసాదరావు గారి అభిమానులందరూ కూడా ఆ రోజున సాయంత్రం 3ంటికి సత్తెనపల్లిలోని ప్రజావేదిక పెద్దలు రామోజీరావు గారి ప్రాంగణంకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.